Hi friends, welcome to our channel AJS Official. ఈరోజు ఒక ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ఆ ఫ్రాంక్ ఏంటంటే ఇట్లా మా ఆయన మీదనే చేద్దాం అనుకుంటున్నా. ఏంటిదంటే, నువ్వు నేను ఉండంగా ఇంకొక అమ్మాయిని ఎట్లా లవ్ చేస్తున్నావు, ఆమె నాకు నువ్వు లేనప్పుడు ఫోన్ చేసింది, ఫోన్ చేసి నువ్వు అనుకొని ఏదో ప్రేమగా మాట్లాడింది, కానీ మళ్ళీ నా వాయిస్ వినడంతోనే కట్ చేసింది, నాకు ఆయన కావాలి అనుకుంటే ఇట్లా మాట్లాడిందని అట్లా ఒక లవ్ అఫేర్ మీద ఇట్లా ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. సో ప్రతి ఒక్కరి ఛానల్ మేము కొత్తగా క్రియేట్ చేసిన ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ముందుకు నడిపించినట్లయితే మేము ఇంకా ఇంకా ఎట్లాంటి ఎంటర్టైన్మెంట్ కానీ, ఎమోషనల్ వీడియోస్ కానీ, ఫ్రాంక్ వీడియోస్ కానీ ఇట్లా ఎన్నో చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. దయచేసి ఎవరు కూడా చూసి అట్లా వదిలేయకుండా దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఒకసారి ఆయన పిలుద్దాం, ఆయన పిలిపించి ఆయనతోనే మాట్లాడదాం. మాట్లాడి లాస్ట్కు ఆయన ఎట్లా రియాక్షన్ అవుతాడో దాన్ని బట్టి మళ్ళీ ఇది ఫ్రాంక్ అని చెప్పేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి పిలుద్దాం. జై జై, ఒకసారి ఇట్రా, ఒకసారి ఇట్రా, ఇట్రా అంటే నీ కథలేందో ఏమో నాకు అస్సలు అర్థమవుతలేదు. ఇట్రా ఒకసారి.
ఏ కుక్క కరిచింది మళ్ళా? ఎందుకు కొడుతున్నావు? ఏంది?
ఏంటిది? ఏం చేస్తాను ఇంట్లో?
ఏంటిదంటే మళ్ళా ఏం చేయమంటావు? ఏం లేదు, ఒరిగిన.
అవును, మరి ఎప్పుడు దమన బయటకు పోయినప్పుడు ఎప్పుడు పోయినా కూడా ఫోన్ చేస్తా అంటే బిజీ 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 వస్తుంది, ఎందుకు అట్లా?
బిజీ వస్తుందా? దోశ చేస్తాడు కావచ్చు, ఎవరు చేస్తాడు?
దోస్తు కాదు, నువ్వు అప్పుడు ఛార్జింగ్ పెట్టిపోతే నేను ఫోను చేసిన, లిఫ్ట్ చేసిన, ఎవరు పదే పదే ఫోన్ వస్తా అంటే అది XXX అని ఫీడ్ చేసినావు. అది నేను ఫోన్ లిఫ్ట్ చేస్తే అమ్మాయి 2-3 సార్లు చేసినాక నేను ఎందుకు ఎత్తాలి, ఏదైనా అర్జెంట్ కాల్ వచ్చని ఊరుకున్నా. మళ్ళీ చేస్తే ఎత్తిన, ఎత్తితే రాము లేడా అది అంటే మీరెవరు అంటే మీకెందుకు, నీకేం అవసరం, నాయన నా లవర్ ఒకప్పుడు అనుకుంటే ఎట్లా పడితే అట్నే మాట్లాడుతుంది. నాకు ఆయన కావాలి, ఆయనతో ఉంటా, ఆయన కిస్ ఇస్తా అట్లా ఇట్లా అని.
ఏ ఏ చే
నువ్వు నవ్వుడు కాదు, అర్థమైందా? మన ఇద్దరికి పెళ్ళయింది, ఒక పాప ఉన్నది.
అది చెప్పేదైనా మన అప్పట్లో ఫోన్లు పోయినా చూసిన ట్రైన్లో.
ఏంటిది?
ఆ ట్రైన్లో పోయినప్పుడు కొత్త అంటే ఫోన్లు పోయినాయి కాబట్టి తర్వాత ఫోన్ తీసుకున్నాం కదా, దాని తర్వాత ఏ ఒక్క కొత్త నెంబర్ వచ్చినా అప్పుడు కొత్త కొత్త అట్లా సేవ్ చేసి పెట్టినా.
అట్లా కాదు జై, మరి నాకు చెప్పాలి కదా, ఒక ట్రైన్లో ఒక అమ్మాయి పరిచయం అయింది అట్లా ఇట్లా అని.
ఏ ట్రైన్లో పరిచయం కాదే, ట్రైన్లో మన ఫోన్లు పోయినాక మన ఫోన్లు కొన్నాం కదా, ఫోన్ కొన్నాక అదేమంటారు దాన్ని ఏమంటారు, నెంబర్లు అది ఏ కొత్త నెంబర్ వచ్చినా X1 తొక్క తోలని పెట్టుకుంటూ వచ్చిన.
మరి నువ్వే అంటున్నావు కదా ఇప్పుడు.
అయితే ఏంది?
ఏమో జయ, నీ కథ నాకు అర్థమైతలేదు.
అయితే ఏంది ఇప్పుడు?
ఆమెనేమో అది దొరికింది ఇట్లా అట్లా ఇట్లా అని పెట్టుకున్నాను నువ్వు చెప్తావు. ఆమెనేమో నాకు రామ్ కావాలి, రాముని లవ్ చేస్తున్నా.
ఆమె కాదు, అందరికీ అట్నే ఫీడ్ చేసిన. నా పేరు చెప్పిందా?
మరి ఆమె అట్లా ఎందుకు మాట్లాడుతుంది?
నా పేరు చెప్పిందా?
అవును అవును, రాము అని ఇట్లా మాట్లాడుతుంది. ఆమె ఎందుకు అట్లా మాట్లాడుతుంది? ఆమె ఆయన నాకు కావాలి, ఆయనకి నేను లవ్ చేస్తున్నా, నేనే ఫస్ట్, ఇంకా నువ్వే నా తర్వాత నువ్వు వచ్చినావు అని మాట్లాడుతుంది. ఈ కథలేంది? ఏదైనా ఉంటే నువ్వు పెళ్లి కాకముందు చూసుకొని ఉంటివి, అర్థమైందా?
ఏయ్ అవును, ఏ ఊరని చెప్పింది? దాని దేవురా
పెళ్లి కాకముందు చూసుకొని ఉంటివి అని అన్నా. ఇప్పుడు మాకు ఒక పాప, అర్థమైందా?
దా దేవురే.
నాకు తెలియదు, ఊరి పేరు చెప్తుందా? నాకు రాము కావాలి, నేను రాము లవ్ చేస్తున్నా అని మాట్లాడుతుంది.
నా దగ్గర ఉన్నాయి లక్షల కోట్లు, దానికి ఇత్తా నీకు ఇత్తా దెబ్బ.
నువ్వు చేస్తున్నావు అంటే ఆమె నాకు డైరెక్ట్ చెప్తుందంటే
ఎందుకు? దాని పేరేమైనా చెప్పిందా?
పేరని చెప్పి నీకు ఏం అవసరం అమ్మా? నువ్వు ఫస్ట్ మా రామ్కి ఫోన్ అని మా డైరెక్ట్ నాకు ఫోన్ నాతో మాట్లాడంగా మా రామ్కి అని అది ఎట్లా అంటది? నువ్వు అంత ఫ్రీడమ్గా అంత క్లోజ్గా ఉండండి ఆమె అంటదా?
ఎవరితో నీరసం అనిపిస్తుంది కావచ్చు పో.
నా అసంటి పిసది నీ అసంటి పిసది కాదు, నాకు చెప్పాలి ఇవాళ, నాకు తేలాలి అంతే. అదా నేనా? నువ్వు ఇట్లా చెప్పేసేమా నాకు ఇష్టమా అంటే నేను వెళ్ళిపోతా కదా, నేను ఉంటాను కదా.
ఇప్పుడు మన లగ్గమే ఎన్ని నెలలు అవుతుంది?
నాకు మరి మన లగ్గమేం నువ్వు ఎన్ని రోజుల నుంచి నడిపిస్తున్నావు? ఈ రోజు నువ్వు ఛార్జింగ్ పెట్టినావు కాబట్టి నాది నేను అప్పటికి కూడా ఫోన్ ఎత్తకపోతుంటిని.
ఆహా, మీకు నా లాకులు తెలియదు, ఏం తెలియదు కదా.
ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే నేను అసలు ఒక 3 టైమ్స్ ఎత్తలే. సరే ఊకూకే వస్తుంది కదా ఫోన్ అని ఎత్తిన, చూసేవారికి XXX అని ఉంది. సరే పోనీలే అని మళ్ళీ ఎత్తిన.
అసలు ఇప్పుడు నీకు ఎన్ని నెంబర్లు చూపించాలా?
ఎత్తినాక హలో రామ్ లేడా అది అంటే మీరు ఎవరంటే నేను ఎవరైతే డైరెక్ట్ నేను ఇట్లా నేను నా పేరు గిది నేను గిదా అని చెప్తలేదు. ఎవరైతే నీకెందుకు రామ్కి మా రామ్కి నేను మా రాముని లవ్ చేసిన, ఫస్ట్ నేనే లవ్ చేసిన, అసలు నేను చేసుకున్నా నువ్వు చేసుకున్నావు, నువ్వు ఎవరు అన్న నన్ను ఆమె డైరెక్ట్ నువ్వెవరని నన్ను అడగడానికి ఆమె ఎవతి, నీ వల్ల గామెందుకు అనాలి నన్ను, అది ఎవ్వతి అసలు?
నాకేం తెలుస్తుంది, మాట్లాడేందుకు కానీ
మరి ఆమెనే చేసుకోపోను ఉంటివి, ఆమెనే చేసుకోపోను ఉంటివి కదా. నీ కథలు ఫస్ట్ పెళ్లి కాకముందు నీ కథలు ఫస్ట్ పెళ్లి కాకముందు ఉంచుకోపోయినావు, మళ్ళీ ఇప్పుడు పెళ్ళి అయినాక ఇది ఎంత ఏంది?
సరే పేరు చెప్పిందా?
పాప ఒక 6 సంవత్సరాల పాప ఉంది మనకి.
చెయ్యి, దాని పేరు ఏమైనా చెప్పిందా?
చూడు, ఇది ఇక్కడ వరకు స్టాప్ అయితేనే మంచిది. ఆమెకు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, స్టాప్ అయితేనో స్టాప్ కానీ లేదా ఆమెనా నేను అంతే నీకు కాదు చేయి.
షాపే కారిది అదొకటి.
నువ్వు ఇట్లా నేను నమ్మి నేను వస్తే నన్ను ఎట్లా మోసం చేస్తావు నువ్వు, నాకు అర్థం కాదు.
నిన్ను నేను మోసం
అవును అవును అవును, అది ఎవ్వతి మరి డైరెక్ట్ నువ్వు మా రామ్కి అని అంటది, నువ్వెవరు అంటే నీకెందుకు, నీకు ఏం అవసరం, నువ్వు రామ్కి ఇస్తావా లేదా అంటది.
ఏవతన ఫ్రెండ్ కావచ్చు కానీ సపడా గూక పీకే.
ఫ్రెండ్ కాదు గిండు కాదు నాకు తెలియదు. నువ్వు ఎన్ని ఆ ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ నేమ్ సెట్ చేయాలి, లేకపోతే లేదు. XXXX అయింది.
అది ఎన్ని ఉన్నాయి?
ఎక్స్ అని ఎవరిని అంటారు తెలుసా?
ఎన్ని ఉన్నాయి?
ఎక్స్ అని ఎవరిని అంటారు తెలుసా? పెళ్ళాన్ని కాకుండా ఫస్ట్ లవ్ చేసిన వాళ్ళని ఎక్స్ లవర్ అంటారు.
<laughs> అట్లా ఎన్ని ఎక్స్లు ఉన్నాయి అందులో?
నువ్వు నవ్వుడు కాదు, అర్థం కాదు. నువ్వు నవ్వుడు కానీ ఫస్ట్ అసలు ఎత్తలే, 3 టైమ్స్ ఎత్తలే నేను. ఎందుకంటే ఏదైనా నీకు ఎమర్జెన్సీ ఫోన్ ఏమో నాకు అవసరం లేదు ఆమె గట్ల మాట్లాడడానికి ఇక్కడ త్రూ కలర్లో అవి ఇవి ఓపెన్ చేసి చూస్తానా?
శత్రుకాల పేరు చూసినావా?
నాకేం అవసరం చెప్పు?
అగా అవసరం
ఆమె అట్లా మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అడిగినా నేను.
అవసరం లేదంటది.
చూడు ఇప్పుడు అది కనుక ఫోన్ చేయాలి ఇంకొకసారి, అసలు అస్సలకే బాగుండదు చెప్తున్నా. నేను ఊరేసుకునేది అత్త చెప్తున్నా.
నేను మాట్లాడినా,
నువ్వు మాట్లాడుతావు కదా, నువ్వు ఫస్ట్ నుంచి నువ్వు ఆమెతో క్లోజ్గా కంటిన్యూ ఉంటానే కదా, నువ్వు అనుకోని ఆమె నీకు ఫోన్ చేసింది.
బ్లాక్లో ఉందా నార్మల్గా ఉందా?
నార్మల్గా ఉంది, ఆమె ఫోన్ చేస్తే అత్తనే ఉంది. ఒక 3-4 టైమ్స్ ఏదైనా ఎమర్జెన్సీ కాల్స్ కావచ్చు, నీకు అన్ని ఇంపార్టెంట్ కాల్ కావచ్చు అని నేను ఎత్తలే. ఒక 4 టైమ్స్ వచ్చినాక అరే ఏంది అర్జెంటుగా ఊకే ఇట్లా కాల్ వస్తుందని చూసిన, చూసారికి XXS ఏంది ఇట్లుందని చూసారికి ఫోన్ ఎత్తిన.
అరే ఏ మస్తు మంది.
ఫోన్ ఎత్తే హలో రామ్ లేడంటే మీరు ఎవరు అంటే నేను ఎవరైతే నీకేదో నన్ను ఎవరని అడుగుతున్నా మా రామ్కి ఫోన్ గామె మా రామ్కి అంటదా?
నేను అట్లా గామె అది పోతి
నీ కథలు ఏమన్నా నీ లవర్ నాకేం తెలుసు అది. అబ్బా నీకు తెలియనట్టు అది ఎవ్వతి అంటున్నావా? తెలియందే మా రామ్కి నేను మా రాముని లవ్ చేసిన, నీకన్నా ఫస్ట్ నేనే, అసలు నేను చేసుకోవాల్సింది నువ్వు చేసుకున్నావు.
నువ్వు ఫస్ట్ ఫస్ట్ దాన్ని చేసుకున్నాడా నేను చేసుకున్నాను?
ఆహా, దాన్ని వేసుకోవాల్సింది నన్ను చేసుకున్నావంట, అది ఫస్ట్ లవర్ అంట, అది వేసుకోవాల్సింది నేను చేసుకున్నా అంట నిన్ను.
అరే ఫ్రెండ్స్ లెక్క ఎంతమంది ఉంటారు? అందరు లవర్లేనా?
నాకు తెలియదు ఏంది కథలు. మరి ఒక్కటి చెప్పు, నువ్వు లవ్ చేసుకో ఏమైనా చేసుకో నాకు అవసరం లేదు, నా బిడ్డను పట్టుకొని నేను బతుకుతా. కానీ నీకు ఎవరు చెప్పు ఫస్ట్, ఇక్కడ వరకు స్టాప్ చేస్తావా లేదా కంటిన్యూ చేస్తా అంటే నేను వెళ్ళిపోతా అంతే.
నీ తెలకాయలకి తీసి గవన్నీ పెట్టుకో చెయ్యి.
తీసేసుడు కాదు, అర్థమైందా? ఫోన్ ఎందుకు వచ్చింది ఇంకా చెప్పు. అది బ్లాక్ లేసి దానికి నా ముందే వార్నింగ్ ఇచ్చి నువ్వు అట్లా చేస్తావా లేకపోతే సైలెంట్గా ఉంటావా లేకపోతే ఇంకా మాట్లాడుకుంటా కంటిన్యూ చేస్తా అంటే నేను వెళ్ళిపోతా, అవసరం లేదు.
అరే అది ఊరే
నిన్ను కూడా నేను ఏమన్నాను ఆమెనేమన్నా నన్ను ఒక్కటి ఫోన్ నాకు నీకు ఫోన్ చేసి నా హస్బెండ్ని నేను రాముని ఫస్ట్ లవ్ చేసినా నాకు అవసరం లేదు నువ్వెవరని మాట్లాడుతుందా ఆమె?
కాదు, అది ఊరు పేరు అని చెప్పిందా? అది నీకు ఊరు పేరు తలకాయ మన్న చెప్పిందా?
నీకేం నేను రామున్నాడా అంటే మీరు ఎవ్వరు అన్నందుకే అసలు నీకేం అవసరం నన్ను అడగడానికి అంటుంది అది. నేను అనాల్సింది అది అంటుంది.
ఇప్పుడు నా ఫోన్లో దగ్గర దగ్గర 10-15 నెంబర్లో X1 X2 XXX అని కూడా ఉంటాయి.
అర్థమైందా? నీకు అర్థమైతే లేదు. మనకు ఇంకా కొత్త పెళ్ళయి అట్లిట్లా లేము, ఒక 6 సంవత్సరాల పాప ఉంది, అర్థమైందా? ఈ కథలు వాడు కాదు, ఫస్ట్ పాప గురించి ఆలోచించాలి, దాని ఫ్యూచర్ ఏంది అదని.
సరే సరే, ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి ఫోన్ వచ్చింది ఎప్పుడన్నా X X X X X అని?
మళ్ళీ కొన్ని 2-3 రోజులు అయితే రాఖీ పండుగ, అసలు మరి బిడ్డకి అన్నదమ్ములు లేరు అట్లా ఇట్లా అని ఏ టెన్షన్ లేదు. కానీ ఇట్లా ఇది అయితే ఉంది కదా నీకు.
అదొకటి అయితే నేనేం చేయాలి?
ఏంటిది
అదా నేనేం చేయాలి అంటున్నా.
నీ చేతి ఏం లేదే, నీది ఏం లేదే దాని అవుతుందా? నువ్వు మాట్లాడితేనే కదా నువ్వు ఉన్నావు అనుకుని అది నీకు ఫోన్ చేసింది, అర్థమైందా? నువ్వు ఛార్జింగ్ పెట్టినావు అది పెట్టినావు నా దగ్గర ఉంది ఫోన్ అని దానికి తెలుసా?
నాకేం తెలుసు చెప్తాను అది ఒకటి దాని.
అయ్యో ఒక్క బిడ్డ అది అటు ఇటు ముఖం చూస్తాను దాని గురించి, ఇంకా బిడ్డ గురించి టెన్షన్ లేదు కానీ ఈ కథల గురించి ఉందా నీకు?
సరే ఇక దాని ఊరో దాని ఊరో పేరు
ఏ కాదు నాకు తెలియదు, ఒక్కటి తేలాలి, నేనా అదా, నేను ఉండాలన్నా అది ఉండన్నా.
అది పేరు చెప్పిందా ఊరు చెప్పిందా? అదా నువ్వా అని చెప్పు. దాని ఊరు చెప్పిందా పేరు చెప్పిందా?
ఏ చెప్పలేదు.
సరే త్రూకాల పేరు
రామున్నాడా అంటే మీరు ఎవరంటే నీకు ఏం అవసరం, మా రాము నాకు కావాలి అని మాట్లాడుతుంది అది. నేను ఒకప్పుడు లవర్ను, నేను వచ్చేది ఆమె ఆ ప్లేస్లో నువ్వు వచ్చినావు అని మాట్లాడుతుంది అది.
ఏ అది ఎవరి నెంబర్ లేవురా.
సరే కానీ ఇప్పుడు పాపకి రాకెట్ల పండుగ డ్రెస్ కొనిస్తావా, నీ లవర్కే కొనిస్తావా?
నువ్వు అవన్నీ పిచ్చి నాళ్ళకి తీసేయి.
డ్రెస్సు పాపకు నీ బిడ్డకు నాకు కొనిస్తావా, దానికే కొనిస్తావా?
దానికి రెండు కొనిస్తా, మీకు చెరోడు కొనిస్తా. మంచిగా ఉందా?
అందుకే కదా ఇట్లా మాట్లాడుతుంది.
మంచిగా ఉందా? మరి ఎందుకే హెగ్ ఇవన్నీ అదో ఇవన్నీ ఏంది
సరే కానీ వాళ్ళే ఇదంతా ఫ్రాంక్
పిస తలకెల ఫ్రాంక్ అవన్నీ
ఫ్రాంక్. చూసిర్రు కదా ఫ్రెండ్స్,
ఇదేనా?
చూసిర్రు కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఇది చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ మీద నమ్మకంతోనే ఈ ఛానల్ మేము పెట్టినాం, ముందుకు నడిపిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పుగా అనుకోవద్దు, అలా చూసి వదిలేయకండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో మా పాప ఈమె, ఇగో ఈమె మా పాప, మా బిడ్డ నిలబడు. ఇగో మా పాప, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పు వాళ్ళకి.
పెట్టినాను.
అందరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి మా మమ్మీ వాళ్ళ ఛానల్ అని చెప్పు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరు సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you friends.
ఏయ్, దగ్గరికి.